గత 3 నెలల నుంచి సెక్షన్ 413 కోసం తిరుగుతున్నాం. నాకు తెలిసి ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ ఆల్మోస్ట్ ఆల్ నన్ను చూసిన వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు నేను 103 కార్యాలయాలు తిరిగాను. 103 కార్యాలయాల్లో నాకు ఇప్పటికీ 89, ఈరోజు నేను రాసుకున్న నంబరు 89 కార్యాలయాల నుంచి నాకు 401 స్వచ్ఛందంగా ఇచ్చారు. ఈ ఇచ్చిన వాళ్ళలో ఎక్కడో కొంతమంది చాలా కొంచెం టైం తీసుకున్నారు. కానీ నేను అడిగింది కూడా ఏమి స్టాంప్ పెట్టి 10 రూపాయలు డబ్బు పెట్టి ఏం అడగలేదు. రిక్వెస్ట్ కానీ అందరూ కూడా చాలా స్పందించారు. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఉన్న ఆఫీసర్లు అంతా స్పందించి, కాకపోతే వాళ్ళు సార్ బిజీ ఉన్నాను, కొంచెం టైం తీసుకొని ఇచ్చారు. అదైతే నిజంగా మనం అనుకుంటున్నాం, కానీ 401 పెద్ద ఆఫీసులో కూడా ఖచ్చితంగా మెయింటైన్ చేస్తున్నారు. కాకపోతే కొన్ని ఆఫీసులో నాకు వచ్చిన అనుభవం అంటే కొంతమందికి తెలియదు. తెలియని వాళ్ళు ఏమంటే, సార్ మీ దగ్గర ఫార్మేట్ ఉంటే ఇవ్వండి, ఆ ఫార్మేట్ ద్వారా మేము ప్రిపేర్ చేస్తామని కూడా అట్లా కూడా ఇచ్చారు. ఇంకొకటి ఏమంటే కొంతమంది మనం తెలుగులో అడిగితే కొంతమంది ఇంగ్లీష్లో ఇచ్చారు. ఈ విధంగా ఈ 401 కూడా అప్లై అవుతుంది. నేను మీ అందరికీ తెలియజేయమంటే ఇప్పుడు మా సంస్థ స్టేట్ వైడ్ సంస్థ. మా సంస్థ ఎట్లంటే మొత్తము ట్రైనింగ్ ఇస్తాము 3 రోజులు కావాలంటే అందరికీ, ప్లస్ మేము కూడా చెప్తాము. ముఖ్యంగా ఈ నాలుగు బుక్కులు మా సంస్థ నుంచి వచ్చినవి. కేవలం 100 రూపాయలు మాత్రం. దీంట్లో క్షుణ్ణంగా A to Z ఉందన్నమాట. ప్రతి జీవోలు ఉన్నాయి, మరియు సమాచార చట్టం సంబంధించిన ప్రతి సమాచారం ఉంది. ఓన్లీ 100 రూపాయలు తక్కువ. ఎందుకంటే మా సంస్థ ప్రింట్ చేసింది, ఎవరు వేరే వాళ్ళు ప్రింట్ చేసి మాకు ఇచ్చింది కాదు, మా సంస్థ ద్వారా చేసింది. ఒకవేళ మీరు తెలుసుకోవాలనుకున్నా ఈ బుక్స్ నా అడిగినా నేను తెచ్చివ్వగలను. తర్వాత నేను చెప్పేది ఏమంటే సమాచార చట్టం గురించి సార్ వాళ్ళు చెప్పారు, ఎందుకంటే ఎంత పవర్ఫుల్ చట్టం. కానీ నేను చెప్పడం అంటే నేను అంత దూరం పోనీకుండానే మీరు వాళ్ళు వచ్చిన సమాచారం వాళ్ళు అడిగిన దానికి ఒకటి ఏమంటే ప్రేమగా మాట్లాడితే చాలు సార్. నేను చెప్పడం అంటే ఇందాక అన్నారు సారు, ప్రజాస్వామ్యం అంటే by the people, for the people, be the people అన్నారు. అంటే యాక్చువల్గా ప్రజాస్వామ్యంలో ఏం రాసిందంటే ప్రజలే యజమానులు. ఏదైనా నిర్ణయ అధికారము, పర్యవేక్షణ అధికారం ప్రజలది, నిర్వహణ అధికారం మాత్రం అధికారులకు రాస్తుంది. అక్కడ ఏమవుతుందంటే ప్రజాస్వామ్యంలో ప్రజల యజమానులు అనే మాట మర్చిపోయారు సార్. కాకపోతే ఏమంటే నేనేమి వాళ్ళను మీరు ఎక్కువ గౌరవించమని చెప్పడం లేదు, కనీసం నవ్వుతూ మీరు కనీసం వచ్చిన దానికి సార్ మీ సమస్య ఇంటర్వ్యూ మీరు చేసుకుంటే నాకు తెలిసినంత వరకు ఆర్టీఐ గురించి ఎవరు కూడా అప్లై చేస్తారు. ఇంకా కొంతమంది కొన్ని సార్లు మాకు చెప్పింది ఏమంటే కొంతమంది మిస్యూజ్ చేస్తున్నారు. నిజం సార్, ఇది మా సంస్థ ఎందుకంటే చాలా ఫాస్ట్ ముందు స్టార్ట్ అయింది కదా, నేర్చుకున్న వాళ్ళు బయటికి పోయినారు, కొంతమంది సమస్యలు పెట్టుకున్నారు, కొంతమంది ఇట్లా కూడా పోయిన వాళ్ళు, మీరు కొంతమంది అని వారు కొన్ని కారణాలు పోయినారు. కానీ ఈ విధంగా అలాంటి వాళ్ళు ఉన్నా కానీ మేము వాళ్ళను కొంతవరకు చేయగలమని సభాముఖంగా తెలియజేస్తున్నాను.